సో హాయ్ అందరికీ, welcome to my channel. So friends, ఈరోజు అయితే నేను ఆంధ్ర style గుమ్మడికాయ పులుసు చేస్తున్నాను. సో నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం చూడండి ఏంటి ఓకేనా. సో నేనైతే గుమ్మడికాయ పులుసు కోసం అయితే కొన్ని గుమ్మడికాయ ముక్కలు తీసుకున్నాను. ఇంకా టమోటా రెండు టమోటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఇంకా పచ్చిమిర్చి అయితే మూడు తీసుకున్నాను, ఇంకా కరివేపాకు, సో ఇంకా చింతపండు పులుపు. సో సింపుల్గా అయిపోతుంది గుమ్మడికాయ పులుసు అయితే. కానీ గుమ్మడికాయ అయితే మాత్రం ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. సో సింపుల్ మెథడ్లోనైతే నేనైతే చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా ఏంటి ఓకేనా. వంట రాలేని వాళ్ళు కూడా వీడియో చూసి అయితే సింపుల్గా నేర్చుకోవచ్చు, వీడియో మొత్తం చూడండి. సో ఎంతో హెల్దీ అయిన ఆరోగ్యకరమైన గుమ్మడికాయ పులుసు నేను చేస్తున్నాను, చూడండి, చూసేయండి, ఒక లుక్ వేయండి ఏంటి ఓకేనా. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే కళాయి పెట్టుకోవాలి. సో కళాయిలోనైతే నేనైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. సో కొంచెం ఆయిల్ అయితే హీట్ అయ్యాకైతే పోపు సామాన్లు వేసుకోవాలి. సో మనం ఇంట్లో ఉపయోగిస్తాం కదా పోపు సామాన్లు, సో పోపు సామాన్లు వేసుకోవాలి. ఇంకా కొంచెం జీలకర్ర లైట్గా వేసుకోవాలి జీలకర్ర అయితే. సో చాలామంది గుమ్మడి పులుసు అయితే తినరు, గుమ్మడికాయ పులుసు అయితే, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. సో అందరూ ట్రై చేయండి, ఇంట్లోనే బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మెయిన్ ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు అయితే గుమ్మడికాయ తింటే మాత్రం చాలా మంచిది హెల్త్కి అయితే. కానీ ఒకప్పుడైతే పల్లెటూరులోనైతే గుమ్మడికాయ పులుసులు అయితే ఎక్కువ చేసేవారు, కానీ ఇప్పుడైతే టౌన్లోనైతే ఎవరు ఎక్కువగా చేసుకోవట్లేదు. సో తర్వాత అయితే ఆనియన్స్ వేసుకోవాలి, కొంచెం ఆనియన్స్. సో ఇవంతా బాగా వేగ వేగినట్టు కలుపుకోవాలి. సో చాలా సింపుల్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సో వంట రాలేని వాళ్ళు కూడా చూసి నేర్చుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్లోనైతే నేనైతే చూపిస్తున్నాను. సో అందరూ ట్రై చేయండి, బాగుంటుంది. వేడి వేడిగా అన్నంలోని గుమ్మడికాయ పులుసు వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఆనియన్స్ అయితే కొంచెం వేగాయి. తర్వాత పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కరివేపాకు తీసుకున్నాం కదా, కరివేపాకు వేసుకోవాలి. ఈ రెండైతే బాగా దగ్గరకు వేగనివ్వాలి. సో తర్వాత అయితే టమాటా ముక్కలు తీసుకున్నాం కదా, టమాటా ముక్కలు వేసుకోవాలి. మొత్తం మొత్తం అయితే కలుపుకోవాలి.
సో టమాటాలు వేసుకున్నాం కదా, ఇవంతా వేగినంత వరకు కలుపుకోవాలి. కొంచెం దగ్గరికి అవ్వాలి. టమాటాలో పచ్చివాసన పోయినంత వరకు నూనెలోనైతే వేగనించాలి. సో చాలామందికి అయితే ఈ జనరేషన్లోనైతే చిన్నపిల్లలకి అయితే గుమ్మడికాయ పులుసు అనేది ఏంటో తెలియదు. సో అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్ మెథడ్లోనే చేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఇలాగ ట్రై చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగ వేడివేడిగా వండుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అది ఇప్పుడు చలికాలం కదా, సో చలికాలంలో ఇలాంటి వేడివేడిగా వండుకొని అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. సో చేసి అయితే మీ పిల్లలకైతే పెట్టండి. సో గుమ్మడికాయ అయితే మాత్రం హెల్త్కి అయితే చాలా మంచిది. సో గుమ్మడికాయలోనైతే సి విటమిన్ ఉంటుంది. సో అదైతే పిల్లలకి ఎంతో మంచి మంచి చేస్తుంది. సో ఫైనల్గా అయితే ఇవన్నీ వేగింది కదా, సో ఇవన్నీ వేగాకైతే గుమ్మడికాయ తీసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్ద పీసులే కట్ చేసుకున్నాను, చిన్న పీసులు కాకుండా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. ఇవంతా దగ్గరికి వేగనివ్వాలి. సో గుమ్మడికాయలోనైతే విటమిన్ సి ఉంటుంది. సో అదైతే మన బాడీకి అయితే ఎంతో మేలు చేస్తుంది కాబట్టి అందరూ గుమ్మడికాయ తినండి, హెల్త్కి అయితే చాలా మంచిది. సో కొంచెం ఇవంతా దగ్గరికి అయినంత వరకు మూత పెట్టుకోవాలి. సో మూత తీసి అయితే మళ్ళీ కలుపుకోవాలి. అంటే అలాగే రెండు నిమిషాలకు ఒకసారి, నిమిషానికి ఒకసారి కలుపుకోవాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది, దగ్గరికి మాడిపోయినట్టు అయిపోతుంది. సో దగ్గరికి కలుపుకోవాలి. చూడండి, చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. సో మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మా పిల్లలకి అయితే అప్పుడప్పుడు పెడతాను. వీక్లీ టూ టైమ్స్ అయితే గుమ్మడికాయ పులుసు అయితే చేస్తాను మా పిల్లలకి. సో హెల్త్కి మంచిది కదా అని చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి అయితే పెట్టండి ట్రై చేసి అయితే. సో దగ్గరికి వేగినంత వరకు మూత పెట్టుకోవాలి. కొంచెం అంటే గుమ్మడికాయలు దగ్గరికి అయినంత వరకు మూత పెట్టుకోవాలి. సో ఇవంతా దగ్గరికి వేగాక దీంట్లోని కొంచెం చిటికెడు చిటికెడు పసుపు, మన రుచికి సరిపడినంత సాల్ట్, మన రుచికి అంటే మీరు మీ టేస్ట్ బట్టి ఉంటుంది కదా, మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ అయితే కారం వేసుకోవాలి. సో నేనైతే లైట్గా వేస్తాను కారం, అంటే పిల్లలు తింటారు కదా, సో దాన్ని బట్టి అయితే నేను లైట్గా వేస్తాను, ఎక్కువగా వేయను కారం అయితే. సో ఇవన్నీ దగ్గరికి కలుపుకోవాలి, దగ్గరికి అయినంత వరకు కలుపుకోవాలి. దగ్గరికి అయినంత వరకు కలుపుకొని మూత పెట్టుకోవాలి. సో చాలామంది అయితే గుమ్మడికాయనైతే జ్యూస్లా చేసుకొని తాగుతారు, ఇంకా సూప్లా కూడా తాగుతారు. సో సో ఫ్రెండ్స్, ఇదంతా దగ్గరికి వేగింది కదా, ఇందులోనే కొంచెం లైట్గా బెల్లం వేసుకోవాలి. అంటే బెల్లం వేయడం బట్టి అయితే గుమ్మడికాయ పులుసుకి అయితే టేస్ట్ అనేది వస్తుంది. సో లైట్గా బెల్లం వేసుకోవాలి. నేనైతే బెల్లం దిమ్మ తీసుకున్నాను. ఇదంతా వేసేసుకుంటున్నాను అనుకుంటున్నారేమో, ఇదంతా వేసుకోను. సో కొంచెమే వేస్తాను. సో కొంచెం బెల్లం అయితే వేసుకున్నాను. సో ఎక్కువ కొంతమంది అయితే ఎక్కువ వేస్తారు, సో తీపి ఎక్కువ వచ్చేస్తుంది ఎక్కువ వేస్తే. లైట్గా వేసుకోవాలి గుమ్మడికాయ పులుసులోనైతే బెల్లం అయితే కొంచెం లైట్గా వేయాలి. ఇదంతా దగ్గరికి వేగనివ్వాలి. సో చాలామంది అయితే గుమ్మడికాయనైతే జ్యూస్ చేసుకొని తాగుతారు, ఇంకా సూప్లాగా కూడా తాగుతారు చాలామంది. కానీ గుమ్మడికాయ మాత్రం హెల్త్కి అయితే చాలా మంచిది. కంటి చూపును మెరుగుపరుస్తుంది, ఇంకా చర్మాన్ని కూడా మృదువుగా ఉంచుతుంది గుమ్మడికాయ తింటే మాత్రం. సో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయినా హెల్దీ అయినా గుమ్మడికాయ పులుసు మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. ఫైనల్గా అయితే ఇదంతా దగ్గరకు వేగింది కదా, నేనైతే చింతపండు పులుపు తీసుకున్నాను. సో దీంట్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. కొంచెం దగ్గరికి అయినంత వరకు ఉడకనిచ్చుకొని దింపేసుకోవాలి. సో అంతే అయిపోతుంది. సింపుల్ మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో గుమ్మడికాయ అయితే చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం గుమ్మడికాయ తింటే మాత్రం వాళ్ళకైతే చాలా మేలు చేస్తుంది. షుగర్ కంట్రోల్లో ఉంటుంది గుమ్మడికాయ తింటే మాత్రం. సో మీరు కూడా ఇంట్లోనైతే ట్రై చేయండి, ఎంతో హెల్దీ కరం హెల్దీ అయిన గుమ్మడికాయ పులుసు. సో ఉడకనివ్వాలి కాసేపు. సో ఫ్రెండ్స్ చూడండి, పులుసు అయితే దగ్గరకు ఉడుకుతుంది. ఇలా దగ్గరికి కొంచెం ఉడికించుకోవాలి, ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. సో ఫ్రెండ్స్ చూడండి, పులుసు అయితే బాగా ఉడుకుతుంది. సో ఇలాగైతే ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి దగ్గరికి.
సో మూత పెట్టుకోవాలి, లేకపోతే కొంచెం ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. సో ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా అయితే గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఆంధ్ర style గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. సో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్లోనైతే నేనైతే చూపించాను. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఏంటి ఓకేనా? సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా అయితే ఆంధ్ర style గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. సో గుమ్మడికాయ అయితే మాత్రం హెల్త్కి అయితే చాలా మంచిది. సో గుమ్మడికాయ అయితే చర్మానికి, కంటికి అయితే చాలా మంచిది. సో అందరూ తినండి. సో గుమ్మడికాయలోనైతే పీచు పదార్థం అధికంగా ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి అయితే చాలా మేలు చేస్తుంది కాబట్టి సో అందరూ ట్రై చేయండి, బాగుంటుంది. ఏంటి ఓకేనా? సో షుగర్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం గుమ్మడికాయ పులుసు తింటే మాత్రం చాలా మేలు చేస్తుంది. సో అందరూ ట్రై చేయండి. నేనైతే మాత్రం సింపుల్ మెథడ్లో చూపించాను. సో ఏంటి ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొంచెం అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Bye bye.